Hi అండి, welcome to Max Furniture Gallery. మనది ఎల్బీ నగర్లో ఉంది బ్రాంచెస్ వచ్చేసి. మనకి రింగ్ రోడ్ చౌరస్ నుంచి ఉప్పల్ రోడ్ వెళ్ళే దగ్గర మనకి కమ్యూనిటీ హాస్పిటల్కి ఆపోజిట్ మనకి నియర్ బై ఉంది. మనకి ఆపోజిట్ వచ్చేసి Indian petrol pump opposite Max Furniture Gallery ఉందండి. పక్కనే ఎంజీ కార్ షోరూమ్ కూడా ఉంది, దాని పక్కనే ఉంటుంది Max Furniture గ్యాలరీ. మనకి విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా ఉంది ఆపోజిట్లో. మనకి ఎస్బీహెచ్ బ్యాంక్ కూడా ఉందండి. మనకి మనకి ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయండి. Sofas and dining table, cots cots తీసుకుంటే మ్యాట్రస్ ఫ్రీ వస్తుంది. అండ్ సోఫా సెట్స్ ఆఫర్ ఉన్నాయి. మనకి డైనింగ్ టేబుల్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మోడల్ రెడీగా ఉన్నాయండి మన దగ్గర కూడా. ఇప్పుడు అన్నీ చూపిస్తామండి, చూడొచ్చు మీరు. మనకి ఇది కాకుండా మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడైనా పాన్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కూడా చేసిస్తామండి. డెలివరీ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. అండ్ ఈఎంఐలు కూడా తీసుకోవచ్చు. PhonePe, Google Pay, credit card మీద కూడా తీసుకోవచ్చు అండి మన దగ్గర. ఇంకా వచ్చేసి మనకి కస్టమైజ్ కూడా చేసిస్తాం. సోఫా మెజర్మెంట్ బట్టి కూడా చేసిస్తామండి. ఇంటికి మెజర్మెంట్ పంపించి దాన్ని బట్టి కూడా ఎల్ షేప్లో ఉన్నాయి మనకి ఎటు సైడ్ ఏమేమి వస్తుంది, ఎట్లా డిజైన్ కావాలంటే, ఎట్లా క్లాత్ కావాలంటే అట్లాంటివి చేసి ఇస్తామండి. కస్టమైజ్ చేసి ఇస్తామండి. మనకి ఆఫర్స్ ఇప్పుడు చూపిస్తాం సోఫాస్ అన్ని చూడండి సార్.
ఓకే అన్న, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
వీడియో కాల్ కూడా చేయొచ్చు. మెజర్మెంట్ కావాలంటే చూపించచ్చు. వీడియో కాల్ కూడా చేసి మనకి ప్లేస్ ఇంత ఉందంటే దాన్ని బట్టి మనకి ఎలా వస్తుంది డిజైన్ చూపిస్తాం. ఫోటో కూడా మనకి షేర్ చేసి మనకి దాని ప్రైస్ కూడా మాట్లాడతాం.
ఓకే
మనకి స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాం, టూ నెంబర్స్ ఇస్తాం, దానికి ఫాలో చేసుకోవచ్చు మనం. వాట్సాప్లో కూడా మనకి ఫాలో చేసుకోవచ్చు, మనం రేట్ ఎంత తెలుసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి మనం.
ఓకే అన్న, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
మన స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి మన నైట్ నైన్ వరకు ఉంటుందండి షాపు. మనకి ఇంకో బ్రాంచ్ వచ్చేసి మెహదీపట్నంలో కూడా ఉంది. Attapur Mehdipatnam pillar number sixty eight దగ్గర ఉంది మనకి. అది ఫస్ట్ బ్రాంచ్ అక్కడ ఉందండి. సెకండ్ బ్రాంచ్ ఎల్బీ నగర్లో ఉందండి. మెట్రోకి దగ్గర ఉంటుంది ఎల్బీ నగర్లో మనకి ఉప్పల్ రోడ్లో వస్తుంది. కమ్యూనిటీకి దగ్గర ఉందండి మన షాపు. Max Furniture గ్యాలరీ ఉంది సార్.
అన్న ఫస్ట్ ఏది చూపిస్తున్నా అన్న?
మన రెక్లైనర్ మోడల్ చూపించేస్తున్నాం అండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇది త్రీ సీటర్, అది వన్ సీటర్ డమ్మీ ఉంటుంది మనకి. ఇది వస్తుంది మనకి. ఇంకొక మోడలు ఇది వచ్చేసి మనకి వన్ చైర్లో రెక్లైనర్ వస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఇది ఇలా ఓపెన్ చేసుకోవచ్చు రెక్లైనర్, ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మనం, రిలాక్స్ అవ్వచ్చు దీని మీద. రెక్లైనర్ చైర్ వస్తుంది మనకి. And three seater one seater dummy వస్తుంది దీంట్లో వచ్చేసి మనకి. ఇప్పుడు కేవలం థర్టీ సిక్స్ థౌసండ్లో ఆఫర్ ఇస్తున్నామండి మనం. మనకి ఫ్యాబ్రిక్లో కూడా థర్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. క్లాత్ ఉందండి దీంట్లో కూడా. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా చేసిస్తాం. మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది వుడెన్కి అండ్ అది ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నామండి. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, మీరు కూర్చొని చూసుకోవచ్చు, ఎక్దమ్ కంఫర్టబుల్గా ఉంటుంది. లోపల పాకెట్ స్ప్రింగ్ కూడా వస్తుంది మనకి. ఫిఫ్టీ డెన్సిటీ ఫోమ్ వస్తుంది మనకి. మీరు ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు మనం కూర్చొని. మనకి క్వాలిటీ కూడా స్టాండర్డ్గా ఉంటుంది. వారంటీ కూడా ఇస్తున్నాం మనం. అదే మన అది రిక్లైనర్ కూడా వన్ ఇయర్ వారంటీ ఇస్తాం. మెకానిజం కూడా వన్ ఇయర్ వారంటీ ఇస్తాం. ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నామండి. మనకి ఇంకొక మోడల్ చూపిస్తా, ఎల్ టైప్లో కూడా ఉంటాయి, చూపిస్తాను రండి.
మనకి ఎల్ టైప్లో కూడా మనకి రిక్లైనర్ కావాలంటే కూడా రెడీగా ఉందండి. ఇందులో మోటరైజ్డ్ రిక్లైనర్ ఇస్తున్నామండి. దీంట్లో వచ్చేసి ఈజీ టు ఓపెన్ చేసుకోవచ్చు మనం ఇలాగా. మనకి ఛార్జింగ్ కూడా కనెక్ట్ పెట్టుకోవచ్చు మనం ఇది. అండ్ ఇలా ఓపెన్ కూడా చేసుకోవచ్చు అండి.
విత్ యూఎస్బి పోర్ట్ వస్తుంది.
అవునండి, మనకి ఈజీ టు ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు మనం. ఇలా వస్తుంది చూడవచ్చు మీరు.
ఓకే,
ఈజీ టు క్లోజ్ చేసుకోవచ్చు మనము. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకుంటే మనకి మంచి యూజ్ అవుతుంది. ఓపెన్ చేసి పెట్టాలంటే మాన్యువల్లో కూడా ఇబ్బంది అవుతుందని ఇలాంటివి కూడా చేసి ఇస్తున్నామండి ఇప్పుడు.
అవునవును, క్లోజింగ్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది పెద్దవాళ్ళకైతే.
అవునండి, పెద్దవాళ్ళకి బంద్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లాంటివి కూడా ఎల్ టైప్లో కూడా చేసిస్తున్నాం. అండ్ ఇట్లాంటివి కూడా త్రీ వన్ వన్లో కూడా చేసిస్తామండి. సేమ్ మోటరైజ్డ్ రిక్లైనర్ కావాలంటే కూడా మన దగ్గర రెడీగా ఉంటాయి. మనకి ఇట్లా ఎల్ టైప్ వస్తుందండి ఈ సోఫా వచ్చేసి. మనకి హెడ్ రెస్ట్ కూడా ఉంది, డిజైన్ కూడా వస్తుంది. మనకి pocket spring and super soft foam కూడా వస్తుంది. కూర్చుంటే ఎక్దమ్ కంఫర్టబుల్గా ఉంటుంది సార్. స్ప్రింగ్ యాక్షన్ కూడా ఉంటుంది దీంట్లో వచ్చేసి మనకి. అండ్ కార్నర్లో కూడా వుడెన్ ప్లాంక్ ఇస్తున్నాం ఇప్పుడు వచ్చేసి మనకి. అండ్ డిజైన్ కూడా వస్తుంది. మీరు బ్యాక్ సైడ్ చూడండి, డిజైన్ కూడా ఇస్తున్నాం మనం దీంట్లో.
ఓకే
లెగ్స్ కూడా గోల్డెన్ కలర్ లెగ్స్ తోటి ఇస్తున్నాం. ఇప్పుడు మోటరైజ్డ్ రిక్లైనర్ చైర్ వచ్చేసి వన్ చైర్లో వస్తుంది మనకి. ఎల్ టైప్ సోఫా వస్తుంది. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ ఉందండి దీంట్లో వచ్చేసి మనకి. ఈజీ టు మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది మనం వాష్ చేసుకోవచ్చు, షాంపూ తోటి మనమే క్లీన్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి forty five thousand five hundred మాత్రమే పడుతుందండి. And one motorized recliner chair L type sofa వస్తుంది సార్ ఇప్పుడు వచ్చేసి మనకి.
అన్న, దీంట్లోనే సేమ్ మనకు టూ సైడ్స్ మోటార్ రిక్లైనర్ కావాలంటే కూడా అయిపోతుంది అన్న?
టూ సైడ్ కావాలంటే కూడా చేసిస్తామండి. రిక్లైనర్ అటు సైడ్ కూడా కావాలి మనకి రిక్వైర్మెంట్ ఉందంటే కూడా మనం చేసిస్తాం సార్ దాంట్లో వచ్చేసి మనకి.
ఓకే అన్న.
ఇంకా
అంటే మన దగ్గర చూపించిన ఫ్యాబ్రిక్స్లో అన్ని కలర్స్ దొరుకుతాయి కదన్న?
అన్ని కలర్స్ దొరుకుతాయండి మనకి. మినిమం ఒక క్యాటలాగ్లో థర్టీ కలర్స్ ఉంటాయి. మీరు రెండు మూడు క్యాటలాగ్ చూడవచ్చు, మనకి చాలా కలర్స్ దొరుకుతాయి. మీకు అనుకున్న కలర్స్ దొరుకుతాయండి, మీరు చూసుకోవచ్చు.
కలర్ చేంజ్ చేయించుకుంటే ఛార్జెస్ ఏమైనా ఎక్స్ట్రా అవుతాయన్న దీంట్లో?
ఇప్పుడు ప్రతి సోఫాలో ఒక క్యాటలాగ్ వాడతారండి. మిత్తల్ దర్పణ్ కంపెనీ వాడతారు.
ఓకే
మనకి ఈ క్యాటలాగ్లో తీసుకుంటే సేమ్ క్యాటలాగ్ తీసుకుంటే రేట్ ఏం చేంజ్ అవ్వదు. ఇది కాకుండా మనకి వేరే క్యాటలాగ్ తీసుకుంటే మనకి రేట్ చేంజ్ అవుతుందండి. దాన్ని బట్టి ప్రైస్ని బట్టి ఇంక్లూడ్ అవుతుంది.
ఓకే అన్న, నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి రిక్లైనర్ సోఫా ఉంది. And three seater and one recliner వస్తుంది. అండ్ మోటరైజ్డ్ రిక్లైనర్ కూడా వస్తుందండి దీంట్లో.
ఓకే
మనకి సింగిల్ చైర్లో కూడా ఇప్పుడు ఎల్ టైప్ చూసారు కదా వెళ్దాం ముందు, ఇప్పుడు సింగిల్ చైర్లో కూడా కావాలంటే రిక్లైనర్ వస్తుంది, మోటరైజ్డ్ రిక్లైనర్ వస్తుంది. ఇట్లా ఈజీ టు ఓపెన్ చేసుకోవచ్చు మనం. ఇది మనకి ఇలా ఓపెన్ అవుతుంది చూడండి, ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు మనం. ఇలాగా మనం ఎక్దమ్ స్లీప్ చేసుకోవచ్చు దీంట్లో. మనకి ఇట్లా క్లోజ్ కూడా చేసుకోవచ్చు మనం. ఈజీ టు ఓపెన్ ఉంటుంది మనకి, ఈజీ టు క్లోజ్ కూడా ఉంటుంది దీంట్లో వచ్చేసి మనకి. మ్యాకో ఫ్యాబ్రిక్ కూడా వాడుతున్నామండి దీంట్లో వచ్చేసి మనకి చూడొచ్చు మనము. దీంట్లో సూపర్ సాఫ్ట్ ఫోమ్ కూడా వస్తుంది, పాకెట్ స్ప్రింగ్ కూడా ఉన్నాయండి దీంట్లో వచ్చేసి మనకి. ఇది మొత్తం సెట్ వచ్చేసి కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే పడుతుందండి. మీరు బయట చూసుకున్నట్లయితే మనకి minimum eighty thousand eighty five thousand దాకా ఉంటుంది ఈ సోఫా సెట్. మనకి కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే పడుతుందండి సోఫా సెట్ వచ్చేసి మనకి. Motorized recliner chair one chair వస్తుంది, వన్ రిక్లైనర్ చైర్ వస్తుంది అండ్ త్రీ సీటర్ డమ్మీ వస్తుందండి. మైక్రో ఫ్యాబ్రిక్ కూడా ఉందండి, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి దీంట్లో.
అన్న, నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్ ఎల్ టైప్ చూస్తున్నారండి. ఇది దీంట్లో వచ్చేసి మనకి టిపాయ్ కూడా ఫ్రీ వస్తుంది. అండ్ టూ నెంబర్కి వచ్చిన డివైడర్ ఫ్రీ వస్తుంది. అండ్ టూ చైర్స్ కూడా ఫ్రీ వస్తున్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి L type sofa set వస్తుంది.
okay.
ఇది మనకి దీంట్లో స్టోరేజ్ కూడా ఉంది. దీంట్లో మనకి కప్ హోల్డర్ కూడా వస్తున్నాయి. ఇది కూడా ఎక్స్ట్రా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇది మొత్తం సెట్ కలిపి కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే పడుతుందండి. ఈ సోఫా సెట్ మొత్తం లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది పిల్లో టైప్ వస్తుంది. టూ సైడ్ యూస్ చేసుకోవచ్చు మనం. ఇది ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా టూ సైడ్ యూస్ చేసుకునేలాగా ఉంది మనకి పిల్లో కూడా.
పిల్లోస్ వాషబుల్ ఉంటాయన్న?
ఎక్దమ్ ఆ పిల్లో వాషబుల్లో ఉంటాయండి. పిల్లో వాష్ చేసుకోవచ్చు మనం. ఇది ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. అండ్ హ్యాండిల్లో కూడా డిజైన్ వస్తుంది మనకి. ఇది గోల్డ్ కలర్ పట్టీ కూడా వస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకి ఇది టిపాయ్ కూడా డిజైన్ వస్తుంది, గ్లాస్ కూడా వస్తుందండి. టిపాయ్లో వచ్చేసి మనకి గో మనకి చూసుకోవచ్చు మీరు. మనకి దీంట్లో వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. అండ్ ఫోమ్కి ఫ్రేమ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కార్నర్లో కూడా డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు. పైన కూడా ఇట్లా ఎక్స్ట్రా ఇది ఇచ్చాము మనకి, రౌండ్ కుషనింగ్ ఇది ఇచ్చాము మనకి దీంట్లో.
నెక్ సపోర్ట్ లాగా.
అవునండి, ఇప్పుడు సపోర్ట్ కూడా దానికి బాగుంటుంది మనకి. అలాగా ఇచ్చేస్తున్నాము.
ఓకే.
కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఆఫర్ ఇస్తున్నామండి మనకి.
కేవలం ఫార్టీ ఫైవ్ థౌజండ్లో మనకు టోటల్ సెట్ వస్తుంది.
టోటల్ సెట్ వస్తుందండి మనకి.
ఓకే నా, నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్ టైప్ సోఫా వస్తుందండి. ఇది కూడా మనకి హ్యాండిల్లో కూడా చూడండి ఎస్ టైప్ డిజైన్ వస్తుంది.
ఓకే
పైన బ్యా ఇది వచ్చేసి మనకి స్టార్ డిజైన్ వస్తుంది. వుడెన్ ప్లాంక్ కూడా వస్తుంది దీంట్లో వచ్చేసి. ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. ఇది జిగ్జాగ్ స్ప్రింగ్స్ ఉంటుంది. అండ్ సూపర్ సాఫ్ట్ ఫోమ్ కూడా వస్తుందండి దీంట్లో. మనకి టీపాయ్ కూడా ఫ్రీ వస్తుంది. టూ పప్పీస్ కూడా ఫ్రీ వస్తుందండి దీంట్లో వచ్చేసి మనకి.
ఓకే.
పిల్లోలో కూడా డిజైన్ వస్తుంది. అండ్ సిట్టింగ్లో కూడా డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు. అండ్ కార్నర్లో కూడా మనకి డైమండ్ టైప్ డిజైన్ ఇస్తున్నాం. And two pillows small pillows కూడా ఇస్తున్నామండి. ఇది మొత్తం సెట్ వచ్చేసి కేవలం ఫార్టీ థౌజండ్ మాత్రమే పడుతుందండి. మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. క్లాత్లో ఉంది మనకి, మీరు కలర్ ఆప్షన్స్ కూడా చేసుకోవచ్చు అండి. మనకి లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా చేసిస్తామండి దీంట్లో మనకి.
నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ వచ్చేసి మనకి కార్నర్ సోఫాలో కూడా మనకి సోఫా బెడ్ వస్తుంది. ట్రాలీ బయటికి లాగితే మనకి ఇట్లా బెడ్ కూడా అవుతుంది. ఇలాగ చేసుకోవచ్చు మనం. ఇలాగ బెడ్ కూడా అవుతుందండి. మనకి పిల్లో కూడా వస్తుంది. అండ్ హెడ్రెస్ కూడా వస్తుంది దీంట్లో. ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు.
అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్తో పాటు వస్తుంది మనకు.
అడ్జస్టబుల్ హెడ్రెస్తో పాటు వస్తుంది మనకి. హ్యాండిల్లో కూడా wooden plank and cup holder వస్తుంది. మనం ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనం.
ఓకే.
బెడ్ కూడా వస్తుంది. ఎల్ టైప్లో కూడా బెడ్ కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి పిల్లోలో కూడా మనకి డిజైన్ వస్తుంది. డైమండ్ టైప్ డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు. ఇలాగ డిజైన్ కూడా ఇస్తున్నాం మనం. ఇది మైక్రో ఫ్యాబ్రిక్ కూడా ఉందండి దీంట్లో వచ్చేసి మనకి. మనకి ఇది వచ్చేసి మొత్తం సెట్ వచ్చేసి కేవలం ఫార్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే పడుతుందండి. మొత్తం సెట్ వస్తుంది మనకి కేవలం ఫార్టీ ఎయిట్ థౌసండ్లో ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ సోఫానే వస్తుంది మనకి, బెడ్తో సహా ఇస్తున్నాం. హెడ్రెస్ట్ కూడా ఉన్నాయండి దీంట్లో వచ్చేసి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంది, మీరు చూడండి.
మన దగ్గర సోఫా కమ్ బెడ్కి కూడా వారంటీ వస్తుంది అన్న దీని మెకానిజంకి?
ఆ మెకానిజం కూడా వారంటీ వస్తుందండి. అండ్ ఫోమ్కి, ఫ్రేమ్కి, మెకానిజంకి అన్నిటికీ వారంటీ ఇస్తున్నామండి.
మనకి ఇంకోటి సైడ్లో కూడా డిజైన్ ఇస్తామండి, కావాలంటే డిజైన్ ఇస్తాం. మనకి ఆల్ట్రేషన్ కూడా కావాలంటే చేసిస్తామండి. మనకి ఇటు సైడ్ త్రీ సీటర్లో బెడ్ వస్తుంది. మనకి అటు సైడ్ కావాలి ఇటు సైడ్ కావాలంటే కూడా మనం చేసిస్తాం. దీంట్లో కూడా అడ్జస్ట్మెంట్ కావాలంటే కూడా చేసిస్తామండి. మనకి ఇంకొక మోడల్ కూడా చూపిస్తామండి. ఎల్ టైప్ వస్తుంది సోఫా వచ్చేసి మనకి హెడ్ రెస్ట్ కూడా వస్తుంది, హార్మ్ రెస్ట్ కూడా వస్తుంది. మనకి అడ్జస్టబుల్ ఉంటుంది హ్యాండిల్ వచ్చేసి మనకి ఇలాగ అడ్జస్టబుల్ కూడా చేసుకోవచ్చు మనం.
ఓకే.
ఇలాగ వస్తుంది మనకి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. అండ్ పాకెట్ స్ప్రింగ్ అంత వస్తుంది మనకి. ఫిఫ్టీ డెన్సిటీ ఫోమ్ కూడా వస్తుంది దీంట్లో వచ్చేసి మనకి. కార్నర్లో కూడా మనకి టూ సైడ్ హెడ్ రెస్ట్ కూడా వస్తుందండి. దీంట్లో చూడొచ్చు మీరు, ఇలాగ టూ సైడ్ కూడా హెడ్ రెస్ట్ వస్తుంది. ఇటు సైడ్ అటు సైడ్ కూడా మన మంచి యూజ్ అయ్యేలాగా ఉంది.
కార్నర్ కూడా మనకు మంచిగా యూజ్ అవుతుంది.
కార్నర్లో కూడా కొన్నింటిలో కార్నర్లో హెడ్ రెస్ట్ రాదు, ప్లెయిన్ వస్తుంది మనకి.
ప్లేన్ వస్తుంది మనకు, వుడెన్ ప్లాంక్ అలా వస్తుంది.
దీంట్లో వచ్చేసి కార్నర్లో కూడా టూ సైడ్ హెడ్ రెస్ట్ ఇస్తున్నామండి.
ఓకే.
మనం కార్నర్ కూడా కూర్చోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది మనకి.
అవును.
ఇప్పుడు ప్రైస్ వచ్చేసి కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఆఫర్ ఇస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసి మనకి బెస్ట్ రేట్ ఉంది, మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఉంది.
ఓకే.
మన దగ్గర లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో కూడా ఉందండి ఇది. ఇది వచ్చేసి మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసి ఇస్తామండి. ఫైవ్ ఇయర్స్ కూడా వారంటీ ఉంది. ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి వారంటీ ఉంటుందండి, క్లాత్కి వారంటీ ఉండదండి. మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ దొరుకుతాయండి. కలర్స్లో కూడా మనకి క్లాత్లో మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. క్లాత్ కావాలంటే క్లాత్, లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ కావాలంటే లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ చేసిస్తామండి.
ఓకే అన్న, ఇప్పుడు మేము ఏవైతే డిజైన్స్ చూపిస్తున్నామో అవే కాకుండా కస్టమర్ ఏదైనా ఆన్లైన్ పిక్ తెచ్చి చూపిస్తే అట్లాంటి సేమ్ డిజైన్ మా దగ్గర అయిపోతుంది అన్న కస్టమైజేషన్?
సేమ్ డిజైన్ కూడా చేసిస్తామండి.
ఓకే.
ఆన్లైన్లో పిక్ తీసుకొచ్చి చూపించినా కానీ సేమ్ డిజైన్ కావాలంటే కూడా సేమ్ డిజైన్ చేసిస్తామండి.
కస్టమైజేషన్కి మా దగ్గర మినిమం ఎంత టైం పడుతుంది అన్న సోఫాకి?
మనకి మీరు ఆర్డర్ ఇస్తే మనకి టెన్ డేస్లో అయిపోతుంది సార్.
ఓకే.
ఒకవేళ అర్జెంట్ కావాలంటే వన్ వీక్లో కూడా చేసిస్తాము. మనకి వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు టైం తీసుకొని చేసిస్తామండి.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ త్రీ సీటర్లో మనకి సోఫా బెడ్ కూడా వస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకి త్రీ సీటర్ వాడుకోవచ్చు అండ్ బెడ్ కూడా వాడుకోవచ్చు.
ఓకే.
ఇలా ట్రాలీ ఓపెన్ చేస్తాను, ఇది బెడ్ అయిపోతుంది మనకి. ఇలాగా ఇలాగ టోటల్ బెడ్ చేసుకోవచ్చు మనం. త్రీ ఫోల్డ్ వస్తుంది దీంట్లో వచ్చేసి మనకి.
అంటే టోటల్ మనకు త్రీ స్టెప్స్లో ఓపెన్ అవుతుంది.
త్రీ స్టెప్లో ఓపెన్ అవుతుంది. త్రీ ఫోల్డ్ కమ్ బెడ్ అంటారు ఇది.
ఓకే.
మనకి ఇక మంచం కూడా అవుతుందండి. సోఫా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒకటే క్లోజ్ చేసుకుంటే మనకి దివాన్ కూడా వాడుకోవచ్చు అండి. ఇది లోపలికి వెళ్ళిపోతే మనకి దివాన్ కూడా వాడుకోవచ్చు. త్రీ పర్పస్ వాడుకోవచ్చు. ప్లేస్ తక్కువ ఉంటే చాలా మంచిగా యూజ్ అవుతుంది మనకి.
మల్టీపర్పస్ యూజ్ అవుతుంది.
మల్టీ మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు మనం ఇది. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి దీంట్లో. డిజైన్ డిజైన్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. ఎలా కావాలంటే అలాగా ఆల్ట్రేషన్ కస్టమైజ్ కూడా కావాలంటే చేసిస్తాం మనకి. ఓన్లీ థర్టీ త్రీ థౌజండ్లో మనకి ఆఫర్ ఇస్తున్నామండి. త్రీ సీటర్లో మనకి సోఫా బెడ్ వస్తుంది మనకి. త్రీ ఫోల్డ్ కమ్ బెడ్ వస్తుంది మనకి. ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. థర్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు క్లాత్లు కావాలంటే క్లాత్లో, లెదర్ ఫినిషింగ్ కావాలంటే లెదర్ ఫినిషింగ్లో కూడా చేసిస్తామండి.
మా దగ్గర ఏ ఐటమ్ తీసుకున్నా మా దగ్గర వారంటీ అయితే కవర్ అవుతుంది కదన్న?
మనకి ఏ ఐటమ్ తీసుకున్నా కానీ మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉందండి.
సోఫా అయినా, డైనింగ్ టేబుల్ అయినా, కాట్ అయినా
సో మనకి సోఫా కూడా వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. మనకి డైనింగ్ టేబుల్కి వచ్చేసి టెన్ ఇయర్స్ వారంటీ వస్తుంది. అండ్ కాట్ కూడా టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం.
టెన్ ఇయర్స్ మనకు dining table కాట్స్లో?
Ten years warranty ఇస్తున్నామండి డైనింగ్ టేబుల్కి, అండ్ కాట్ కూడా టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం సార్.
ఓకే ఓకే
మనకి ఇంకో మోడల్ వచ్చేసి మనకి ఎల్ టైప్ సోఫా కూడా వస్తుందండి మనకి దీంట్లో. మనకి హ్యాండిల్లో కూడా డిజైన్ వస్తుందండి, వుడెన్ ప్లాంక్ కూడా వస్తుంది దీంట్లో వచ్చేసి మనకి.
ఓకే
లోపల వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ కూడా వస్తుందండి, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. మనకి బ్యాక్ సైడ్ పిల్లో టైప్ వస్తుందండి. ఇది టూ సైడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనకి. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో ఉంది, టూ సైడ్ యూజ్ చేసుకోవచ్చు మనము. దీంట్లో కూడా కార్నర్లో కూడా టూ పిల్లోస్ ఇచ్చామండి. దీంట్లో కూడా బిగ్ పిల్లోస్ ఇచ్చాము. టూ మనకి ఇటు ఇట్లా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. కార్నర్లో కూడా మనకి ఈజీగా ఉంటుంది మనకి. మనకి వచ్చేసి మనకి ఇంకొకటి డిజైన్ కూడా వస్తుంది దీంట్లో. కలర్స్ కూడా మనకి ఆప్షన్ ఉంటుందండి. దీంట్లో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా చేసిస్తాం మనకి. కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే పడుతుందండి సోఫా సెట్ మొత్తం వచ్చేసి మనకి ఆఫర్లో ఉందండి. థర్టీ ఎయిట్ థౌసండ్లో వస్తుంది మనకి. మనకి వారంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉందండి. ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నాం మనకి. క్వాలిటీ ఎక్దమ్ స్టాండర్డ్గా ఉంటుంది సార్ మనకి. వారంటీ కూడా వస్తుంది మనకి దీంట్లో వచ్చేసి. ఫ్యాబ్రిక్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసిస్తాం. కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే పడుతుంది సార్. ఇది ఇప్పుడు ఆఫర్లో ఉంది సార్. మోడల్ చూసుకోవచ్చు మీరు. ఇంకొక మోడల్ వచ్చేసి మనకి ప్రధానంగా చూసినప్పుడు మనకి బ్యా బ్యాక్ భుజం వరకే వస్తాయండి, హైట్ వరకు మనకి పిల్లో టైప్ చూసినప్పుడు. ఇప్పుడు హెడ్ రెస్ట్ వరకు వస్తుంది మనకి, మొత్తం మంచిగా సరిపోతుంది మనకి.
ఓకే
బ్యాక్ సైడ్ కూడా మనకి చూసుకోండి, కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మనం. దీంట్లో వచ్చి ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు మనం. హ్యాండిల్ కూడా స్లీక్ హ్యాండిల్స్ వస్తుంది, కప్ హోల్డర్ కూడా వస్తుంది మనకి. లోపల వచ్చేసి మనకి జిగా స్ప్రింగ్స్ వస్తుంది, సూపర్ సాఫ్ట్ ఫోమ్ కూడా వస్తుందండి. ఇది ఎక్దమ్ ఉంది బ్యాక్ సైడ్ అండి. దీంట్లో ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు. కలర్స్ ఉంటుంది ఉందండి. కలర్స్ వచ్చేసి స్టీల్ కింద మనకి అది వచ్చేసి కేవలం ఫైవ్ థౌసండ్ మాత్రమే ఇప్పుడు ఫార్టీ థౌసండ్ ఉందండి. ఇప్పుడు దగ్గర మనకి సంబంధం మనకి కేవలం ఫైవ్ థౌసండ్ అండి. మనకి ఇంకొక మోడల్ చూపిస్తే చూడవచ్చు. మనకి ఇంకో మోడల్ చూసుకున్నట్లయితే మనకి త్రీ సీటర్ అండ్ లాంజర్ వస్తుందండి. లాంజర్ వస్తుంది, ఇది త్రీ సీటర్ వస్తుంది మనకి. అండ్ మనకి త్రీ నెంబర్ కూర్చోవచ్చు. ఇట్లా కాల్ జాబ్ కూర్చునే ఇలా అండి, ఇట్లా కాల్ కూర్చోవచ్చు మనం. ఇట్లా ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చో ఇలా కూర్చో వస్తుంది, కూర్చుంటారు దీంట్లో వచ్చి. నార్మల్గా ఇక్కడ సైడ్ కూర్చోవచ్చు, ఎక్దమ్ కంఫర్ట్ కూర్చో. ఇప్పుడు టూ పప్పీ ఫ్రీ. మొత్తం వచ్చి ఉందండి. మొత్తం సెట్ వచ్చి కేవలం టూ థౌసండ్ ఉందండి. సో కలర్ వారంటీ ఉంది దీంట్లో వచ్చేసి మనకి ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తాం సార్. ఇప్పుడు వచ్చేసి
అన్న ఒకవేళ
మన కూడా అన్ డిమాండ్ చేసిస్తాం. కూడా వచ్చేసి
అవుతాయి అన్న?
ఏం కావాలండి, సేమ్ కావాలంటే సేమ్ చేసి ఇస్తాం మనకి.
మనకి మనకి డబల్స్ వస్తుంది. మనకి కార్నర్లో కూడా టూ చూడొచ్చు. దీని కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. మనకి కేవలం ఫార్టీ థౌసండ్ వస్తుందండి. స్ప్రింగ్ స్ప్రింగ్స్ ఉంటాయి. మనకి ఫార్టీ థౌసండ్ కావాలంటే ఫార్టీ థౌసండ్. మనకి ఇప్పుడు ఫోర్ చైర్ డైనింగ్ సెట్ మొత్తం వస్తుంది. మన కంప్లీట్ టేకుడ్ చైర్ చూడొచ్చు మీరు. ఈ రీపర్స్ టేకుడ్ వస్తుంది. ఈ లెగ్స్ కానీ సైడ్ పట్టీ కంప్లీట్ చైర్ మొత్తం కంప్లీట్ టేకుడ్ వస్తుంది. అండ్ కుషన్ థౌసండ్ మాత్రమే పడుతుంది సార్. ఇప్పుడు వచ్చి మనకి ఇలా మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్ వస్తుంది మనకి, చూడొచ్చు మీరు. ఇంకా వచ్చేసి మార్బుల్ డైనింగ్ టేబుల్ కూడా చూడొచ్చు మనం. ఇది marble dining table, marble dining table చైర్లో వస్తుంది.
మనకు ఫోర్ సీటర్లోనే marble కూడా
చైర్ మార్బుల్ పైన వచ్చేసి ఫోర్ బై హాఫ్లో వస్తుంది. ఇది సెట్ వచ్చేసి కేవలం ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే పడుతుందండి ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి మనకి. మనకి ఇది కాకుండా మనకి గ్లాసులలో కావాలంటే కూడా ఉన్నాయండి. మనకి two lemon glass four feet and three feet వస్తుంది అండ్ ఫోర్ చైర్ అండి. కంప్లీట్ చైర్స్ వస్తున్నాయి. కుషన్ వస్తుంది, ఇంట్లో సైడ్ కుషన్ వస్తుంది. పైన కూడా డిజైన్ మొత్తం టేక్ ఉందండి. డిజైన్ కూడా వస్తుంది, ఫ్లవర్ టైప్ డిజైన్ కూడా వస్తుంది.
అన్న. ఈ కలర్స్ కూడా చేయించుకోవచ్చా మనం?
ఇంట్లో పాలిష్ కూడా చేంజ్ చేయించుకోవచ్చు అండి. మనకి టేకుడ్ కలర్ పాలిష్ ఉంది and walnut colour colour polish అండి. వచ్చేసి ఇది మొత్తం సెట్ ఫోర్ నైన్ వచ్చేసి కేవలం ట్వంటీ ఎయిట్ థౌసండ్ పడుతుందండి.
ఓకే,
ట్వంటీ ఎయిట్ థౌసండ్ సార్. ఇది మనకి మార్బుల్ డైనింగ్ టేబుల్ కూడా సెట్ వచ్చి కేవలం మనకి థర్టీ థౌసండ్ మాత్రమే పడుతుంది సార్. ఇది మార్బుల్ వస్తుంది, ఫోర్ బై త్రీ మార్బుల్ వస్తుంది అండ్ కంప్లీట్ చైర్స్ వస్తున్నాయండి. రీపర్స్ కూడా వస్తుంది. ఆ లెగ్స్ కూడా చూడండి వస్తున్నాయి మొత్తం. ఇది కేవలం ఆఫర్ ఉన్నామండి. ఇది మనకి ఇట్లా గ్లాసులు కూడా వస్తుంది చూడండి, గ్లాస్ వస్తుంది.
గ్లాస్.
మనకి కూడా మొత్తం టేకుడు తోటి వస్తుంది చూడొచ్చు మీరు. చైర్ కూడా తోటి వస్తుంది. బ్యాక్ లెగ్స్ వస్తున్నాయి. ఇది థర్టీ సిక్స్ సిక్స్ సెట్ వస్తుంది. కూడా కానీ టేక్ అండ్ కూడా బేస్ కూడా టేకుడ్ తోటి వస్తుంది. కింద ఫ్రేమ్ కూడా కింద చేసుకోవచ్చు. ఇది ఇలా చేసుకునేలాగా ఇది కంప్లీట్ ఈ బెండ్ టేక్ కూడా వస్తుంది. కింద కూడా స్టోర్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది కేవలం ట్వంటీ సిక్స్ మాత్రమే ఉందండి ఈ సెట్ వచ్చేసి మనకి. మనకి ఆనెక్స్ మార్బుల్ తోటి చాలా ఉన్నాయి. మీరు అన్నీ చూడవచ్చు.
మనకి అవును, స్టోర్ చాలా సెలక్షన్ చేసుకోవచ్చు. ఇంకొక చేసుకొని కావాలి పాలిష్ కూడా రౌండ్ ఇది డార్క్ లైట్ మనకి అట్లా కూడా ఆల్ట్రేషన్ కస్టమైజ్ చేసి ఇస్తాం మనకి. మన సిక్స్ ఇయర్ డైనింగ్ టేబుల్ కూడా వస్తుంది చూడండి. చాలా హెవీ లెగ్ ఉన్నాయి చూడండి మీరు, చాలా హెవీగా ఉంటుంది మనకి, చాలా స్టాండర్డ్గా ఉంది. మనకి ఫోర్ చైర్స్ సెట్ వస్తుంది, ఎక్కువ చైర్స్ వస్తుంది, కుషన్ వస్తుంది, కూడా కూడా ఇది five and half feet three feet ఉంది గ్లాస్ వచ్చేసి మనకి. ఇది మొత్తం వచ్చేసి ఫార్టీ థౌజండ్లో ఇస్తున్నామండి ప్రజెంట్ మీద థౌజండ్లో ఇస్తున్నాం. చాలా డైనింగ్ టేబుల్ ఉందండి ఇది. పైన టాప్లో డిజైన్ మనకి మీరు పైన కూడా ఫార్టీ థౌజండ్లో ఆఫర్ ఇస్తామండి మనం. ఇప్పుడు అండి ఫైవ్ బై వచ్చేసి లెగ్స్ కానీ ఫ్రంట్ కానీ కంప్లీట్ ఉన్నాయండి. పైన షీట్ వచ్చేసి ప్లైవుడ్ మనకి మ్యాటర్ ఫ్రీ ఇస్తున్నామండి. కేవలం టూ థౌజండ్ ఆఫర్ ఇస్తున్నాం, ట్వంటీ థౌసండ్ ఆఫర్ ఇస్తున్నామండి. మనకి కేస్ కార్డ్ కావాలనుకుంటే కూడా మనకి మ్యాటర్ ట్వంటీ థౌసండ్ మాత్రం ఫ్రంట్ కానీ టేక్ కూడా ఉంది. దీంట్లో కూడా వస్తున్నాయి డిజైన్స్ అన్నీ అలాగ అలాగ ఉన్నాయి. సిక్స్ కాట్ సార్ ఇది వస్తుందండి, వస్తుంది. అండ్ కూడా వస్తుంది వస్తుంది. మన టైప్ డిజైన్ అన్ని వస్తున్నాయండి. మ్యాక్స్ కూడా టేక్ దీంట్లో మొత్తం టేక్ కూడా వస్తుంది. అంటే అయితే కూడా అండి ఈ పట్టి మొత్తం టేక్ మనకి పడుతుంది. ఇప్పుడు థర్టీ త్రీ థౌసండ్ ఉందండి. హెవీ మంచి ఉంది మన మనకి ఇట్లా మధ్యలో కూడా కూడా కంప్లీట్ కూడా వస్తుందండి. వస్తుంది. పైన పట్టి లెగ్స్ హెవీ థిక్నెస్ చూడండి ఎంత థిక్నెస్ కంప్లీట్ అండి. ఈ డిజైన్ మొత్తం తోటి వస్తుంది అనుకోండి, కానీ కానీ వస్తుంది. రోడ్ బెండ్లు కూడా వస్తున్నాయి అండ్ అడ్డ బెండ్లు నిలువు కాళ్ళు కూడా టేక్ కూడా వస్తుంది. ఈ మోడల్ ఇంత హెవీ కాట్ ఇంత టేక్ కూడా పడుతుంది. మీరు బయటలో మనకి ఎక్కువ రేట్ మీరు చూసుకో మీరు వస్తుంది. ఇంత టేక్ చాలా ఎక్కువ అవుతుంది దీంట్లో.
మనకి చాలా వచ్చండి. ఇలా డిజైన్స్ వస్తాయి. మోడల్ పైన వస్తుంది మధ్యలో మనకి ఆల్టరేషన్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా వస్తుంది. ఇంటి కూడా చూడండి, కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుంది. చూడండి, మొత్తం టేక్వుడ్ తోటి తయారు చేసినామండి. ప్లే వస్తుంది, ఉంది. కేవలం ఆఫర్ ఇస్తుంది మనకి. ఇట్లా మనకి దీంట్లో వన్ చేసుకునేలా కూడా ఉంటుంది. వచ్చేసి స్టోరేజ్ వస్తుంది, మనకి.
స్టోరేజ్ మనం
ఇలా ఓపెన్ చేసుకున్నాము. కింద ఈజీ ఓపెన్ చేసి మనం రాస్తుంటుంది. ఇది వచ్చి మనకి అడ్రస్ కూడా మనకి పైన ఉందండి. మొత్తం కూడా క్వశ్చన్ కూడా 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 వస్తుంది. ఇది కూడా అండ్ టై కూడా వస్తుంది. ఈ మ్యాట్రస్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి అండ్ మనకి ట్వంటీ టూలో ఆఫర్ మనకి ఇది మనకి టూ థౌసండ్ ఆఫర్ ఫ్లిప్ అండ్ అండ్ మనకి కేవలం మాత్రమే వస్తుంది. మన పైన పట్టం టేక్ కూడా వస్తుంది, వస్తుందండి.
ట్వంటీ థౌసండ్ మనకు విత్ మ్యాట్.
వస్తుంది. కూడా అండ్ ట్వంటీ సిక్స్ అండి. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, మనం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి అంటే కూడా ఉన్నాయండి మన దగ్గర. మనకి ఫుల్ మనకి దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డిజైన్ చేసిస్తాం. చిన్న మనకి ఫోమ్ తోటి అండి. ఒకవేళ ఫైవ్ బై సిక్స్ ఫైవ్ సిక్స్ కూడా వచ్చేస్తుంది అండి. కూడా ఇంట్లో వచ్చేసి.